జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు! జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు! అమరజీవి పొట్టి శ్రీరాములు! అమరజీవి పొట్టి శ్రీరాములు! అమరజీవి పొట్టి శ్రీరాములు!
జోహార్ పొట్టి శ్రీరాములు గారికి! అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి! అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి! అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి! అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి! జోహార్ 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 అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి!
హలో. సార్ చూడండి.
జై శ్రీరాములు గారికి! జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి! జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి!
తేదీన ఆంధ్ర రాష్ట్రం అవతరణ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలంకృతం చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పూర్వం మన తెలుగు వారందరూ కూడా మద్రాసు రాష్ట్రంలోనే, మద్రాసులే మనకు ముఖ్యపట్నంగా ఉండేది. అక్కడ తెలుగు ప్రజలందరూ కూడా ద్వితీయ శ్రేణి పౌరులుగా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. దాన్ని మరి పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి ఆయన ప్రాణాలను త్యాగం చేయడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని మద్రాసు నుంచి 1953లో మరి మనకి ఆంధ్ర రాష్ట్రంగా కర్నూలు రాజధానిగా ఇవ్వడం జరిగింది. దరిమిలా మళ్ళీ 1956 ఆ ప్రాంతంలో మరి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రం, తెలుగు వారందరికీ ఒకే రాష్ట్రం ఉండాలని చెప్పి తెలుగు భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్గా రూపాంతరం చెంది మన రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్గా హైదరాబాద్ రాజధానిగా మనం ఉండడం జరిగింది. మళ్ళీ దరిమిలా తెలంగాణ, వేర్పాటు వాదంతో మళ్ళీ మనం విడిపోయి ఈ రోజున మరి ఈ 13 జిల్లాలు, మరి రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఈ దక్షిణ కోస్తా కలిపి 13 జిల్లాల్లో అమరావతి రాజధానిగా ఈ రోజున మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి పదవి బాధ్యత చేపట్టిన తర్వాత మరి అమరావతి రాజధాని శరవేగంతో ఆయన పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే పోలవరం ప్రాజెక్టు కూడా మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క సహాయ సహకారాలతోటి పోలవరం ప్రాజెక్టు కూడా త్వరితగతిన పూర్తవుతుంది. అలాగే పరిశ్రమల్ని అన్నింటిని కూడా మరి చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాల్లో పర్యటించి పారిశ్రామికవేత్తల పెట్టుబడిదారులను ఆకర్షించి రాష్ట్రాన్ని దినదినాభివృద్ధి చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవానికి ప్రాణార్పించిన పొట్టి శ్రీరాములు గారికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని గ్రామాల్లో కూడా ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తూ తెలుగుదేశం పార్టీ ఈ రోజున నియోజకవర్గ ఇన్ఛార్జి తోట సీతారామ గారి యొక్క నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పొట్టి శ్రీరాములు గారు మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్న మన తెలుగువారి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ఆయన అమర నిరాహార చేసి ఆయన పోరాట ఫలితమే అప్పుడు కర్నూలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. ఆ రోజు మరి ఆయన త్యాగానికి ఫలితంగా తెలుగువారందరూ కూడా ముందుగా కర్నూలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్, తర్వాత రోజుల్లో మరి హైదరాబాద్ రాజధానిగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఢిల్లీ ఒక నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగా హైదరాబాద్ రాజధానిగా తెలుగు రాష్ట్రం ఏర్పడ్డది. దానికి అన్నిటికీ కారణం మరి పొట్టి శ్రీరాములు అని చెప్పకరాకదు. ఆయన ఈ రోజు ఆంధ్ర అవతరణ దినోత్సవం సందర్భంగా భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మరి ఘనంగా నివాళులు అర్పించి ఆ విగ్రహాన్ని పూలమాలలు చేయడం జరిగింది. తెలుగు జిల్లా ఇన్ఛార్జి తోట సదాశివ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా రాబోయే రోజుల్లో కూడా పొట్టి శ్రీరాములు యొక్క త్యాగాన్ని మనం అందరం కూడా గుర్తించుకుని మరి ఈ కార్యక్రమాలన్నీ ముందుకి నారా చంద్రబాబు ముఖ్యమంత్రిగా, లోకేష్ బాబు గారు వాళ్ళు మరి వాళ్ళ నాయకత్వంలో పనిచేయాలని సందర్భం తెలియజేస్తుంటే మరొకసారి పొట్టి శ్రీరాములు గారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
దినోత్సవం సందర్భంగా మరి ఆ రోజుని మద్రాస్ స్టేట్ నుంచి విడిపోయి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి మన పొట్టి శ్రీరాములు గారు ఆయన ఎన్నో త్యాగాలు చేసి దీన్ని తీసుకురావడం జరిగింది. తర్వాత మరి హైదరాబాద్, కర్నూలు ముఖ్యపట్నంగా, అలాగే తర్వాత మన ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ ముఖ్యపట్నంగా ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ అన్నది మన చంద్రబాబు నాయుడు గారు అలాగే వీరందరూ వచ్చే ముందు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడటం జరిగింది. ఇది మనం ఇప్పుడు పూర్తిగా మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా ఉంది కాబట్టి ఈ రోజున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, మరి మోడీ గారు అందరి సహకారంతో మరి ఇప్పుడు ఈ కూటమి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ముందుకెళ్తానికి ఎన్నో దోహదపడుతూ మరి ఆ పొట్టి శ్రీరాములు గారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది.
ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తెలుగు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్న రోజుల్లో ఈ యొక్క తెలుగు మాడేవారందరూ ప్రత్యేక రాష్ట్రంగా ఉండాలనే నినాదంతో అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆయన యొక్క ఆమరణ నిరాహార దీక్షతో ఈ యొక్క రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. అదే తోవలో అనేక మంది ఈ రాష్ట్రం కోసం త్యాగాలు చేశారు. అటువంటి త్యాగ ఆంధ్రప్రదేశ్ని ఇలా మనం పొట్టి శ్రీరాములు ఘనంగా నివాళులు కొనియాడుతున్నాం అనేది మన యొక్క పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడాలని, అందున తెలుగువారికి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని పొట్టి శ్రీరాములు గారు అనేక పోరాటాలు, ఉద్యమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయడం కూడా జరిగింది. 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష దరిమిలా ఆయన మరణం తర్వాత తెలుగువారిలో చైతన్యం కలిగింది. ఆ చైతన్యంతో ఆయన యొక్క మరణానికి స్ఫూర్తిగా ఆనాడు మనకి ఆంధ్రప్రదేశ్ని, తెలుగువారికి ఆంధ్రప్రదేశ్ ఏర్పడడం జరిగింది. ఆయన మరణం కూడా చెప్పనలవి కాని విధంగా చాలా దీనహీనంగా జరిగింది. అటువంటి మహనీయులు మన ప్రజలకు, తెలుగువారి కోసం బలిదానం అయ్యారు. అటువంటి వారి స్ఫూర్తితో మనకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈవేళ గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మనకి సుభిక్షంగా పరిపాలన సాగుతుంది. కూటమి ప్రభుత్వం కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఆంధ్రప్రదేశ్కు మన దేశంలోనే, ప్రపంచంలోనే ఆంధ్ర రాష్ట్రం నెంబర్ 1 అనే విధంగా ఇవాళ విరాజిల్లుతుంది. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు గారికి నివాళులు అర్పిస్తూ భీమవరం టౌన్, భీమవరం నియోజకవర్గంలో భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవ కోట సీతారామలక్ష్మి గారు, సీనియర్ నాయకులు మిట్టే పార్థసారథి గారు, కోల నాగేశ్వరరావు అందరూ ఆధ్వర్యంలో తెలుగుదేశం కూటమి పార్టీ నాయకులందరూ కూడా ఆదివారం బజార్లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు విగ్రహం వారికి నివాళులు అర్పించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవంగా మనందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పండగ వాతావరణం అందరూ జరుపుకుంటూ మనందరికీ తెలుసు. మరి ఈ రోజున ఒక మహనీయుడు రాష్ట్రం కోసం అమర నిరాహార దీక్ష చేసి అసలు బాసిన మన పొట్టి శ్రీరాములు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున, భీమవరం నియోజకవర్గం తరఫున ఘనంగా నివాళులు అర్పించిన నాయకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా అలాంటి మహనీయుల్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. తెలుగు వారందరికీ కూడా ఎక్కడున్నా సరే పొట్టి శ్రీరాములు గారు మనం ఒక ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకుని ముందు మరి దేశం కోసం, మన రాష్ట్రం కోసం అసలు బాసిన ప్రతి ఒక్కరికి కూడా ఘనంగా నివాళులర్పించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
అంటే మన వాళ్ళకి ఇవ్వాలి.
సార్ ఫోన్ నెంబర్ చెప్పండి.
వాళ్ళు ఫోన్ చేస్తున్నారంట పెన్షనర్.
అయ్యా అయ్యా
ఈయనేంటి వెనక్కి వచ్చాడు ఆయన ఎందుకు?
వీక్షేపులు వెనక్కి వెళ్ళండి అమ్మా. రమ్మనండి స్టాఫ్ రమ్మనండి. అమ్మ మీరేనా? ఇక్కడ అయిపోయిందా? బయోమెట్రిక్ అయిపోయిందా? బయోమెట్రిక్ అయిందా?
కొద్దిగా వెనక్కి జరగండి మేడం. అంటే చేతులు పెట్టకండి, చేతులు పెట్టకండి.
చేతులు కాళ్ళు పెట్టకండి.
Okay madam.
ఇవ్వండి. ఇది ఏమండి ఎలా నుంచోండి మధ్యలో. ఇలాగే ఇలాగే.
నాగేశ్వర రాపక్కే.
ప్రోటోకాల్
కొంచెం వెనక్కి రమ్మా, ఎదరమ్మా.
అలా చూడండి.
చంద్రబాబు నాయుడు గారా ప్రతి నెల మీకు వస్తున్నాయా? మేమందరం ఎందుకు వచ్చాము? మీకు అందుతున్నాయా లేదా, మీరు తీసుకుంటున్నారా లేదా అని అడిగి చూసి రమ్మన్నారు దగ్గర. మరి వరకు
ఈ నెల మేడం గారు, శారద గారు, నాగేశ్వర గారు వచ్చారు, పెన్షన్ ఇస్తాను.
చంద్రబాబు నాయుడు గారు కూడా చల్లగా ఉంటే చల్లగా ఉండాలి.
కొంచెం ఇలా చూడండి, ఇలా చూడండి, కొంచెం వెనక్కి ఉండండి,
ఆ గెలాలని
అలా చూడండి అన్న.
కొంచెం వెనక్కి ఉండండి నాగేశ్వర.
ఎవరక్క?
రాహుల్ గారు.
అవునా?
మామంతా ఆయన వచ్చినప్పుడు కూడా అలా గెలిచారు. మహానుభావుడు అంజిబాబు గారిని తీసుకొచ్చి.
ఓకే.
ఉన్నాయా లేదనే మేమందరం మీ కోసం వచ్చాం కానీ మిమ్మల్ని ఓట్లు అడగటానికి కోసం అది రాలేదు.
ఫోన్ ఆపమని ఎవడండి?
మీకు గ్యాస్ సిలిండర్లు పడుతున్నాయా? మీ పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి డబ్బులు పడుతున్నాయా? బస్సులో మా అన్ని అమరావతి, విజయవాడ అన్నిళ్ళు వచ్చేస్తున్నారా? అన్ని మాసంలో అన్ని తిరిగేస్తారు. ఇప్పుడు అంటే గుళ్ళు ఖాళీ లేవంట, మీ లేడీస్ వెళ్ళి గుళ్ళు ఖాళీ లేవంట, మగవాళ్ళందరూ గొడవ చేసేస్తున్నారు.
ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవంగా సందర్భంగా మరి మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, అలాగే గౌరవనీయులు సీనియర్ నాయకులు మెంటే ప్రసాద్ గారు, కోల నాగేశ్వరరావు గారు, యువత వాదాలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పొట్టి శ్రీరాములు గారి ఘన నివాళులు అందజేసి అనంతరం మరి 22వ వార్డు పెన్షన్ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. మరి నిజంగా పొట్టి శ్రీరాములు గారు ఈ రాష్ట్రానికి చేసిన సేవ ఎల్లలేని సేవ. ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఆ రోజున నందమూరి తారక రామారావు గారు కానీ, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కానీ మరి ఆయన అడుగుజాడలో నడుస్తూ ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. అలాగే మరి ఈ రోజున ఎన్టీఆర్ పెన్షన్స్ అనేవి కూడా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మరి ఈ రాష్ట్రంలో పొద్దున్న 6 గంటల ప్రతి ఇంటికి కూడా తలుపు తట్టేస్తున్నారు. ఈ రోజున మేడం గారు సీతారామలక్ష్మి గారు వెళ్తే ప్రతి ఒక్కళ్ళు ఎదురొచ్చి ప్రతి ఒక్కరు కూడా 6ంటికి వచ్చి మాకు పెన్షన్లు అందిస్తున్నారని ఇదివరకు వాలంటరీ వ్యవస్థ ఉన్న దానికంట ఇప్పుడు నిజంగా ఇంకా మెరుగ్గా మాకు పెన్షన్లు వస్తున్నాయి. మేము నెతుక్కోకలేకుండా మమ్మల్ని ఎత్తుకుని వచ్చి వాళ్ళు పెన్షన్లు ఇస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మేము ఎంతో రుణపడి ఉంటామండి. ఆయన నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి వాళ్ళు చెప్తున్నాం. చాలా ఆనందదాయకంగా ఉంది. ఇదే స్ఫూర్తితో ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం సంక్షేమాలు దృష్టిలో పెట్టుకుని, అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం.